లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఈరోజు అనేక రకాల సమస్యలతో పోరాడలేక దిగులు పడుతూ దీన్ని ఎలా జయించాలి, దీనిలోంచి ముందుకు వెళ్ళటం ఎలా అని కృంగిపోతున్నారా?
కృంగిపోతున్నారా?
ఇది నా వల్ల కాదు, నేను దేనికి పనికిరాని వాడిని, దేనికి పనికిరాని దానిని, నేను ఒక బలహీనుడిని, నేను ముందుకు వెళ్ళలేను, ఇంకా నా పరిస్థితి ఇంతే అనుకుంటూ ఉన్నారేమో.
దేనికి పనికిరాని వాడిని, నేను ఒక బలహీనుడిని, నేను ముందుకు వెళ్ళలేను, పరిస్థితి అనుకుంటూ ఉన్నారేమో.
దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను, దిగులు పడకు, నీకు సహాయం చేయడానికి నేనున్నాను, నీకు సహాయము చేయువాడను నేనే.
దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను, దిగులు నీకు సహాయం చేయడానికి నేనున్నాను, సహాయం చేయువాడను
నీకు బలమిచ్చేవాడు ఆయనే కనుక ఆయన నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు.
ఆయనే కనుక ఖచ్చితంగా సహాయం చేస్తాడు.
నీ పోరాటంలో నీకు తోడుగా ఉంటాడు, నీకు బలమిచ్చి నిన్ను గెలిపిస్తాడు.
పోరాటంలో తోడుగా ఉంటాడు, ఇచ్చి నిన్ను గెలిపిస్తాడు.
దిగులు పడకు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
దిగులు దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
దేవుని సహాయాన్ని కోరు.
దేవుని సహాయాన్ని కోరు.
ఖచ్చితంగా నువ్వు ఏ పోరాటంలో అయితే ఉన్నావో, అది ఒకవేళ స్వస్థత కోసం పోరాడుతున్నా, లేదా సాతానుని ఓడించాలని నువ్వు పోరాడుతున్నా, లేదా నువ్వు ఏ సమస్యలో అయితే దేవుని పెనుగులాడుతూ ఉన్నావో, దేవునితో దేవా నాకు ఆ విషయంలో నాకు జయం దయచేయని పోరాడుతూ ఉన్నావో, దేవుడు ఖచ్చితంగా నీకు తోడై ఉండి నీ సమస్యల అన్నిటి నుండి ఆయన విడిపించి నీకు ఖచ్చితంగా జయాన్ని అనుగ్రహిస్తాడు.
ఏ పోరాటంలో అయితే ఉన్నావో, అది ఒకవేళ స్వస్థత కోసం పోరాడుతున్నా, లేదా సాతాను ఓడించాలని పోరాడుతున్నా, ఏ సమస్యలో అయితే దేవుని పెనుగులాడుతున్నావో, దేవునితో జయించని పోరాడుతున్నావు, దేవుడు ఖచ్చితంగా నీకు తోడై నీ సమస్యల అన్నిటి ఆయన విడిపించి ఖచ్చితంగా
ఆయన ఎందుకంటే ఆయన అన్నాడు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేసేది నేనే.
ఎందుకంటే ఆయన అన్నాడు, నేను సహాయం చేసేది నేనే.
ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు.
ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు.
కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మి మన జీవితాల్లో ఆయన కార్యాన్ని చూద్దాం.
కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మి మన జీవితం కార్యాన్ని చూద్దాం.
ఖచ్చితంగా ఆయనను మనం ఆశ్రయిద్దాం.
ఆయనను మనం ఆశ్రయిద్దాం.
ఆయనను ఆశ్రయించిన వారికి మాత్రమే ఆయన సహాయం చేసి విజయాన్ని అనుగ్రహిస్తాడు.
ఆయనను ఆశ్రయించిన వారికి మాత్రమే ఆయన సహాయం చేసి విజయాన్ని అనుగ్రహిస్తాడు.